పుట్టగా ఇరుగు పొరుగు వారందరూ కూడా బహుగా సంతోషించారు. అరే, వృద్ధురాలకు కుమారుడు పుట్టాడే, నాకున్నటువంటి నింద, గొడ్రాలనేటువంటి నింద ఇక తొలగిపోయినది. దేవుని మహా కనికరం వల్ల నాకొక చక్కని కుమారుడు జన్మించాడు అని చెప్పేసి అనేకులను పిలిచి ఒక విందును ఏర్పాటు చేసి సున్నతి చేసి పేరు నామకరణాన్ని చేస్తూ ఉండగా ఏ పేరు పెట్టాలి అంటే ఆ పూర్వకాలములో పేరు పెట్టేటప్పుడు తాత పేరు కానీ తండ్రి పేరు కానీ ముత్తాతల పేరు కానీ వారి వంశములో ఉన్నటువంటి పేర్లను వారు పెట్టడం అనేది ఆనవాయితీ. కనుక ఈ పుట్టిన కుమారునికి జెకర్యా అనే పేరు పెట్టాలి అనుకున్నారు. అప్పుడు తల్లి అలాగ వద్దు, యోహాను అనే పేరు పెట్టాలి అన్నప్పుడు తండ్రిని అడుగుదామని జెకర్యాను ఎప్పుడైతే అడిగారో ఆయన సైగలు చేస్తూ ఉన్నాడు, మాటలు రావడము లేదు, మూగవాడైపోయాడు. కనుక ఒక పలక తీసుకుని రమ్మని ఆ పలక తీసుకొని రాగా ఆ పలక తీ-, మీద బల్పం తీసుకొని యోహాను అని పేరు ఎప్పుడైతే రాశాడో పడిపోయినటువంటి ఆ యొక్క నాలుక మూగవాడైనటువంటి జెకర్యా మాట్లాడుతున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. దేవుని అద్భుతాన్ని నమ్మలేదు గనుక మూగవాడైపోయాడు. ఇదిగో నీ ఇప్పుడు దేవుని అద్భుతం కళ్ళారా చూశాడు గనుక ఎప్పుడైతే దేవుడు చెప్పిన పేరు పెట్టాడో వెంటనే తన మూగవాడు అద్భుతంగా తను మాట్లాడుతున్నాడు. తిరిగి తనకు మాటలు వచ్చేసాయి. అక్కడ ఉన్నటువంటి ప్రజలందరూ కూడా అది చూసి ఆశ్చర్యపోయారు, ఆశ్చర్యపోయారు. ఆ కొండసీమలో ఉన్నటువంటి ప్రజలందరికీ భయం కూడా కలిగినది. కలిగి వారందరూ ఏమంటున్నారు, ఈ పిల్లవాడు ఎట్టివాడవుతాడో, ఎంత గొప్పవాడవుతాడో అని చెప్పేసి వారందరూ కూడా అక్కడ అనుకొని ఉన్నారు. ఆ కుమారుడే యోహాను, ఆ యోహానే బాప్తిజమా యోహాను, ఆ బాప్తిజమా యోహానే ప్రభు మార్గానికి సరళం చేశాడు. ఈ బాప్తిజమా యోహానే యేసుక్రీస్తుకి బాప్తిజం ఇచ్చేంత గొప్పవాడైపోయాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఎట్టివాడగునో. అవును ప్రియ దేవుని బిడ్డలారా, ఎందుకంటే మనకు ముందున్న భవిష్యత్తు మనకు తెలియదు, కానీ దేవునికి తెలుసు. దేవునికి సమస్తము అన్ని తెలుసు కనుక ఆయన ముందుగానే ఆలోచించి పాత నిబంధనలు సాంసోను పుట్టుక, ఈ సాంసోను జన్మ ద్వారా ఇజ్రాయేల్ ప్రజలని రక్షించాడు. ఇక్కడ నూతన నిబంధనలో ఈ జెకర్యా కుమారుడైనటువంటి యోహాను ద్వారా యేసుక్రీస్తుకి మార్గాన్ని సిద్ధం చేసి గొప్ప కుమారులు వారు అయ్యారు. కనుక ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మన పిల్లలు కూడా అలాంటి పిల్లలు ఎట్టివారగునో అలా పెంచే విధముగా మన పిల్లలను కూడా మనం పెంచుతూ మన పిల్లల కొరకు మనం ప్రార్థిస్తూ దేవుని నిమిత్తం మనం ముందుకెళుదాం. అట్టి కృప దేవుడు మనకు దయచేయునుగాక.